Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
మ్యామ్, ఇప్పుడు రేపు అక్టోబర్లో గురువు వక్రిస్తున్నాడు కదా, సో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది? అసలు గురువు గురుడు వక్రించడం అంటే ఏంటో చెప్పండి.
తప్పక.
ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఎండ్ అయింది, ఎలా ఉండబోతుంది, పరిహారాలు ఏం చేసుకోవాలో వివరించండి.
తప్పక. ఎందుకంటే వక్రగతి అనేది ఎవ్రీ ఇయర్ మనకి వస్తూ ఉంటుంది. బట్ ఇప్పుడు ఏంటంటే గురు వక్రగతి, ఎందుకంటే గురువు is one one of the most important planets అనమాట. గురు చ- చల్లని చూపు ఉంటే అన్నీ వస్తాయి, అన్ని కళలు వస్తాయి, ఇంక్లూడింగ్ స్పిరిచువాలిటీ అన్నమాట. అంటే ఏంటంటే మనకి మత గురువులు కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం గురు స్ట్రాంగ్గా ఉంటే. కానీ వక్రగతి అయినప్పుడు ఏంటంటే కొన్ని రిట్రోగ్రెషన్ అని కూడా అంటారు, కొన్ని ఇబ్బందులు అనేవి పెడుతూ ఉంటాడనమాట. ఏ ప్లానెట్ అయినా అంతే, మోస్ట్ ఇంపార్టెంట్ బెనిఫిక్ గురువే మనకి. అలా మనం చూసామంటే ఎక్కడ జరుగుతోంది ఈ వక్రగతి అనేది ఫస్ట్ చూద్దాము. మనకి వృషభ రాశిలో జరుగుతోంది. అలాగే గురువు ఎప్పుడు వక్రిస్తున్నాడు? అక్టోబర్ నైన్త్, అది February fourth twenty twenty five వరకు ఉంది. అంటే త్రీ అండ్ హాఫ్ మంత్స్ అనుకుందాం కాసేపు. సో వక్రగతి అయినప్పుడు ద్వాదశ రాశుల వాళ్ళకి అంటే ఏంటంటే అందరికీ ఒకేలా ఉండదు కదా. సో అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా కొన్న కొన్ని రాసులకు చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి అంత బాగుంటుంది, అన్ని మిశ్రమమే అని చెప్పుకోవాలి. ఫస్ట్ వక్రగతి అంటే ఏంటో చూద్దాము. అసలు జనరల్గా చూసామంటే రిట్రోగ్రేషన్ కానీ వెనక్కి తిరిగి చూడడం కానీ అనేది రిలేటివ్. ఎలా రిలేటివ్? రిలేటివ్ టు ఎర్త్ అనమాట. అంటే ఏంటి ఆ యాంగిల్ అంటే ఏంటి, జూపిటర్ అలాగే వెళ్తూ ఉన్నాడు, but in with respect to another planet, అంటే మన ఎర్త్ నుంచి చూసినట్టు, ప్లానెట్ అన్ను నేను ఎర్త్ నుంచి చూసినప్పుడు ఆయన ఏంటంటే వెనక్కి తిరిగి చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే రెండు మోషన్లోనే ఉన్నాయి. సో సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే మనం ప్లాట్ఫామ్లో రెండు ట్రైన్లు ఉన్నాయి, ఆగున్నాయి అనుకుందాం. ఒక ట్రైన్ కదులుతోంది, ఇంకో ట్రైన్ అలాగే ఆగిపోయింది. అప్పుడు ఏమవుతుంది? ఆ- ఆగిపోయిన ట్రైన్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది? వెనక్కి వెళ్తున్నట్టు ఉంటుంది. సింపుల్గా చెప్పాలి అంటే ఇలా- ఇదే వక్రగతి అనమాట. Related to the motion of the other planetary positions. అంటే కొన్ని ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి, సో ఈయన కొంచెం స్లో అయినప్పుడు వక్రమైనట్టు అనిపిస్తుంది అనమాట. సో జనరల్గా వీటికి పరిహారం చేసుకోవాలి, గురువుకి పరిహారం చేసుకోవాలి అంటే తప్పక గురు కాళ్ళు పట్టుకోవాలి. అది థర్స్డే థర్స్డే తప్పక. ఏంటంటే మనకి ఏ గురువు అయినా పూజించడం అనేది వెరీ ఇంపార్టెంట్. అదొకటి కాకుండా మనం గురు జపం చేసుకోవడం కానీ, అలాగే ఏంటంటే గురువుకి దానం చేయడం కానీ చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం అనేది జనరల్గా మనం చెప్తూనే ఉంటాము. ఇదేంటంటే మనకి వృషభ రాశిలో జరుగుతోంది కనుక ఆ రాశికి అధిపతి ఏమో మనకి శుక్రుడు. సో శుక్రుడు ఇంట్లో జరుగుతోంది కనుక అంత బాగుండదు కొన్ని రాశి వాళ్ళకి. ఎందుకు అంటే ఇద్దరు ఎనిమికల్, అంటే ఏంటంటే కొంచెం ఎనిమిటీ ఉన్నది. ఏంటంటే ఫ్రెండ్షిప్స్ ఉంటాయి, ఎనిమిటీస్ ఉంటాయి గ్రహాలకి అనమాట. సో ఈయనేమో ఏంటంటే దేవగురు, ఆయనేమో అసురగురు, వీనస్ శుక్రుడు.
ఓకే.
సో అందుకోసం ఏంటంటే కొంత సంఘర్షణ అనేది కొన్ని రాశులకి అంటే ఏంటంటే క్లియర్గా ఉండదు పాత్ అనేది చెప్పడం అనేది జరుగుతోంది. ఏమేమి రాశి వాళ్ళకి బాగుంటుంది అనేది ఫస్ట్ మాట్లాడుకుందాము. మనకి వృషభ రాశి వాళ్ళకి బాగుంటుంది, అలాగే మిథునం వాళ్ళకి బాగుంటుంది, అలాగే కర్కాటక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది, కన్యా రాశి వాళ్ళకి టు అ సర్టన్ ఎక్స్టెంట్ బాగుంటుంది, అలాగే మనం మకర రాశి వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. అలాగే వృశ్చిక రాశి చాలామంది భయపడుతూ ఉంటారు, వృశ్చిక రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది ఈ వక్రగతి, చాలా సపోర్ట్ ఇస్తుంది అని చెప్పాలి.
ఓకే.
అదొకటి కాకుండా మనకి వేరే కూడా వక్ర I mean మనకి తెలిసిన ఒక విషయం, శని కూడా వక్రగతిలో ఉన్నారు ఇప్పుడు.
ఓకే.
అలాగే ఇప్పుడు కుజుడు కూడా వక్రగతికి వస్తున్నారనమాట. సో ఇవన్నీ చూసుకోకుండా మనం సింగిల్ ప్లానెట్ అంటే ఏంటంటే గురువు గురించే మనం మాట్లాడుకుంటున్నాం కనుక, తప్పక మనం ఒక్క ప్లానెట్ గురించే మాట్లాడుకుంటున్నాం కనుక అన్ని రాసుల వాళ్ళకి మిశ్రమ ఫలితాలే ఉంటాయి, మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయి మిగతా ప్లానెటరీ పొజిషన్స్ బట్టి అని చెప్పడం జరుగుతోందన్నమాట. మనం ఇప్పుడు మాట్లాడేది కూడా సింగిల్గా జూపిటర్ తో పాటు ఇప్పుడు సరే వేరే గ్రహాలు కలిసినప్పుడు కానీ, లేకపోతే జూపిటర్ వక్రగతి, గురు వక్రగతి ఎలా ఉంటుంది ద్వాదశ రాశులకి అనేది మాట్లాడబోతున్నాం. జనరల్ పరిహారాలు ఏంటంటే నిత్యం చేయొచ్చు వాళ్ళు, ఈ రోజే చేయాలి రేపు చేయకూడదని ఏం లేదు. గురువుని తలుచుకోవడం రోజు తలుచుకోవడం మంచిదే కదా. సో గురువారమే చేయాలని లేదు, మనం చెప్పేది ఏంటంటే జనరల్గా చెప్పాము. అలాగే ఏంటంటే మన గోవు కూడా ఏంటంటే చాలామందికి ఇప్పుడు వృషభ రాశి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తప్పక ఏంటంటే గోవుకి ఎవ్రీ థర్స్డే వెళ్ళి ఏదో ఒకటి ఆహారం పెట్టడం అనేది చాలా మంచిదన్నమాట. ఎస్పెషల్లీ బెల్లంతో కానీ, లేకపోతే ఏంటంటే మన చేత్తో ఉండే శనగపప్పు అలాంటివి పెట్టడం, శనగపిండితో చేసే వస్తువులు ఉంటాయి కదా స్వీట్లు, అలాంటిది పెట్టడం అనేది చాలా మంచిదన్నమాట. ఇవన్నీ పాటిస్తే ఏంటంటే టు అ సర్టన్ ఎక్స్టెంట్, ఎందుకంటే ఇప్పుడు రిట్రోగ్రేషన్ అన్నా ఇప్పుడు వక్రగతి అన్నా ఈ రెండిటికి ఏంటంటే కొన్ని నెగిటివ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి.
సో ఆ నెగటివ్ ఎఫెక్ట్స్ అన్నీ మనకి ఏంటంటే బ్యాలెన్స్ అవుతాయి కనుక ఇలాగ చేయమని మనం చెప్తూ ఉన్నాం అనమాట. చేసే వాళ్ళకి మంచి రిజల్ట్స్ ఉంటాయి, చేయకపోతే మనం ఏం చేయలేం. సో మనం చెప్పడం వరకే మనం చెప్తున్నాం అనమాట. సో మనం అన్ని రాసుల వారుగా వరుసగా మనం మాట్లాడదాం. కట్.
మ్యామ్, ఇప్పుడు మకర రాశి వారికి ఎలా ఉంటుందో వివరించండి.
నేను ఇందాకనే చెప్పా మకర రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది అని. ఎందుకంటే గురు దృష్టి అనేది ఉంది కనుక తప్పక వీళ్ళకి చాలా బాగుంటుంది మకర రాశి వాళ్ళకి. వక్రగతి మకర రాశి వాళ్ళకి కూడా మనం ఎప్పటికైనా మిశ్రమ ఫలితాలే చెప్తాం, కానీ ఏంటంటే దాంట్లో కూడా వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి బాగుంది. అదొకటి ఏంటంటే ఇంకోటి అందరూ అంటూ ఉంటారు ఎలా బాగుందన్నారు, ఏలినాటి శని ఉంది కదా అంటూ ఉంటారు. సో ఆ కమెంట్ మనకి రాకుండాను మిశ్రమ ఫలితాలు అనేది చెప్తున్నాం. ఉత్తి గురు వక్రగతి మాట్లాడుకున్నాం అంటే బాగుందని చెప్పాలన్నమాట. అండ్ ఏంటంటే దేంట్లో బాగుంది అనేది మోస్ట్ ఇంపార్టెంట్. వీళ్ళకి కెరియర్ పాత్ అనేది చాలా బాగుంది. కెరియర్ పాత్ అంటే ఏంటి అసలు, వాళ్ళు చేస్తున్న పనిలోనే వీళ్ళు తప్పక ముందుకెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎస్పెషలీ సైంటిఫిక్ రంగంలో ఉన్నవాళ్ళు, సైన్స్లో ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే ఇప్పుడు రాకెట్ అవన్నీ చేస్తున్నారు కదా, అలా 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 ఉన్నవాళ్ళు. నాసా మనకి కాదు కదా, మనకి ఇండియన్స్ మాట్లాడుకుంటున్నాం, అందరికీ ఉందనుకో, బట్ స్టిల్ మనకి ఏంటంటే అలా ఉన్న వాళ్ళే, యా డిఫరెంట్ రంగంలో ఉన్నవాళ్ళు ఉన్న వాళ్ళందరికీ చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. శ్రమ అనేది అధికమే, శ్రమ ఎవరు పడద్దని ఎవరు చెప్పట్లే, కూర్చుంటే మీకు వచ్చేస్తుందని మనం ఏం చెప్పట్లేదు. సో తప్పక శ్రమ అనేది అధికం, శ్రమకి తగిన ఫలితం అనేది తప్పక గురువు ఇస్తారు. గురు బ్లెస్సింగ్స్ అనేది పరిపూర్ణంగా ఉంది అని చెప్పాలన్నమాట. ఇంకోటి ఏంటంటే ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్కి బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే వాళ్ళకి చదువు, పై చదువులకి అనేది దారి అనేది కనిపిస్తుంది. ఎస్పెషల్లీ మనం మాట్లాడుకోవాలంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ట్రై చేసే వాళ్ళందరికీ మంచి తరుణం. తప్పక వాళ్ళు చేసే దాంట్లో ఏంటంటే ధైర్యం అనేది వాళ్ళకి వస్తుంది. అలాగే శ్రమ పడడం అనేది తప్పదు స్టూడెంట్ అయిన తర్వాత. సో శ్రమ పడినా కూడా తగిన ఫలితం అనేది కనిపిస్తూ ఉంటుంది. సక్సెస్ సాధించే దిశగా నడుస్తారు అని చెప్పుకోవాలన్నమాట. అలాగే దాంపత్య జీవితంలో కూడా కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుంది. పిల్లలతో పాటు సంతోషంగా ఉంటారు. అలాగే ఏంటంటే ట్రావెలింగ్, సపోజ్ ఒక షార్ట్ హాలిడే కానీ లేకపోతే వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేయడానికి కానీ తప్పక బాగుంటుంది. ఈ మూడు నెలలు బాగుంటుందనే చెప్పాలి. అలాగే శుభ ఖర్చులు, ఎలాగో ట్రావెలింగ్ అంటే ఖర్చు అవుతుంది. సో శుభ ఖర్చులు పెట్టే ఛాన్సెస్ కూడా మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. వీళ్ళు కొంచెం ఏంటంటే హెల్త్ విషయం మీద ధ్యాస పెట్టాలి. Because మిగతా అన్ని గ్రహాల పరిస్థితి కూడా మనం చూసుకోవాలి కనుక హెల్త్ విషయం సెన్సిటివ్ అవ్వకుండా చూసుకోవాలి. అలాగే మనం చూసాము అంటే వృధా ఖర్చు అనేది పెట్టకుండా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే సేవింగ్స్ అనేది కొంచెం తక్కువ ఉంటాయి కనుక తప్పక ఏంటంటే వృధా ఖర్చు పెట్టకూడదు. అలాగే వీళ్ళు వాహనం నడిపినప్పుడు కూడా కొంతవరకు జాగ్రత్త పడడం మంచిదన్నమాట. అండ్ ఆల్సో మనం చూసామంటే లోన్స్ ఎవరైనా మనం ఇవ్వద్దు అని చెప్తాం అనమాట. ఈ పీరియడ్లో కొంచెం లోన్స్ అనేది కొంచెం ఇవ్వకుండా జాగ్రత్త పడడం అనేది మంచిదన్నమాట. పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు శనివారం శనివారం గురుకి పూజ చేయడం, అలాగే నవగ్రహాలకి పూజ చేయడం, అలాగే నవగ్రహ స్తోత్రం చేయడం, నవగ్రహ హోమాలు చేయడం చాలా చాలా మంచిది. గురు విషయానికి వస్తే వక్రగతి మూలాన్ని వీళ్ళకి మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి కనుక మిగతా గ్రహాలు అంతా అనుకూల పరిస్థితి అనేది లేదు కనుక మనం జనరల్గా శనివారం చెప్పాం. అలాగే ఏంటంటే ఒకళ్ళకి అన్నదానం చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. ఆ థర్స్డే థర్స్డే తప్పక అన్నదానం చేయడం వీళ్ళు చాలా మంచిది. అలాగే వృద్ధులకి చేయడం, అలాగే కంప్లీట్గా అంటే ఏంటంటే ఏం లేని వాళ్ళకి చేయడం అనేది ఇంపార్టెంట్ అన్నమాట. ఇవన్నీ చేసుకుంటే కొంచెం పాజిటివిటీ అనేది పెరుగుతుంది, ఇంకా మంచి స్థితి అనేది వాళ్ళకి దక్కుతుందన్నమాట. తప్పక చేస్తే వాళ్ళకే మంచిది.